నమస్కారం, U nine media news స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. రేవంత్ రెడ్డి సర్కార్ మరో సంచలన నిర్ణయం. యాభై ఒక్క గ్రామాలు మున్సిపాలిటీలో విలీనం. సర్కార్ గెజిట్ నోటిఫికేషన్ జారీ. తెలంగాణ వాసులకు అలర్ట్. రాష్ట్రంలో స్వైన్ ఫ్లూ కేసుల కలకలం. ఏపీలో వరద బాధితులకు ప్రభుత్వ సాయం. నిత్యావసరాల పంపిణీకి చంద్రబాబు ఆదేశం. చనిపోయిన వ్యక్తుల కుటుంబాలకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా. తెలంగాణకు రెయిన్ అలర్ట్. నేడు పలు జిల్లాల్లో వర్షాలు, వాతావరణ శాఖ హెచ్చరికలు. సంచలన నిర్ణయాలతో దూసుకుపోతున్న రేవంత్ రెడ్డి సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఓఆర్ఆర్ పరిధిలోని యాభై ఒక్క గ్రామాలను సమీప మున్సిపాలిటీలో విలీనం చేస్తూ ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. తక్షణమే ఈ గెజిట్ నోటిఫికేషన్ అమల్లోకి రానున్నట్లు అధికారులు తెలిపారు. యాభై ఒక్క పంచాయతీల రికార్డులు మున్సిపల్ అధికారుల చేతుల్లోకి రానున్నాయి. డీనోటిఫై చేస్తూ పంచాయతీరాజ్ శాఖ నుంచి ఉత్తర్వులు వెలువడ్డాయి. మేడ్చల్ మున్సిపాలిటీలోకి పూడూర్, రాయలపూర్ గ్రామాలు రానున్నాయి. దమ్మాయిగూడ మున్సిపాలిటీలోకి కీసర, యాదగిరిపల్లి, అంకిరెడ్డిపల్లి, చిర్యాల, నర్సంపల్లి, తిమ్మాయిపల్లి గ్రామాలు విలీనం కానున్నాయి. పోచారం మున్సిపాలిటీలోకి బోగారం, గోధుమకుంట, కరీంగూడ, రాంపల్లి, దయార, వెంకటాపూర్, ప్రతాప్ సింగారం, కొర్రెముల, కాచవాని సింగారం, చౌదరిగూడ గ్రామాలు విలీనం కానున్నాయి. ఘట్కేసర్ మున్సిపాలిటీలోకి అంకుషపూర్, ఔషాపూర్, మందారం, ఎదులాబాద్, గణపూర్, మణిప్యాల్ కూడా గ్రామాలు కూడా విలీనం కానున్నాయి. గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలోకి మునీరాబాద్, గౌడవెల్లి గ్రామాలు రానున్నాయి. తూంకుంట మున్సిపాలిటీలోకి బొమరాస్పేట, షామీర్పేట్, బాబాగూడ గ్రామాలు రానున్నాయి. అమీన్పూర్ మండల పరిధిలోని ఐలాపూర్, ఐలాపూర్ తాండా, కృష్ణారెడ్డిపేట, పటేల్గూడ, దాయర, సుల్తాన్పూర్ గ్రామాలు అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోకి రానున్నాయి. తెలంగాణలో ఇప్పటికే వైరల్ ఫీవర్లు హడలెత్తిస్తుండగా తాజాగా స్వైన్ ఫ్లూ కేసులు కలకలం రేపుతున్నాయి. హైదరాబాద్లో తాజాగా ఐదు స్వైన్ ఫ్లూ కేసులు బయటపడ్డాయి. చాలా ఏళ్ల తర్వాత స్వైన్ ఫ్లూ కేసులు బయటపడడంతో ప్రజల్లో ఆందోళన మొదలైంది. దీంతో డాక్టర్లు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరిస్తున్నారు. తెలంగాణలో భారీ వర్షాలతో పాటు వరదలు పోటెత్తుతున్నాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సాధారణంగా వర్షాకాలంలో విషజ్వరాలు పంజా విసురుతాయి. ఇప్పటికే ప్రజలు చాలామంది హాస్పిటల్ పాలవుతున్నారు. ఇప్పటికే డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా సహా వైరల్ ఫీవర్లతో రాష్ట్ర ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. తాజాగా స్వైన్ ఫ్లూ కేసులు బయటపడడం కలకలం రేపుతోంది. చాలా ఏళ్ల తర్వాత రాష్ట్రంలో స్వైన్ ఫ్లూ కేసులు బయటపడ్డాయి. హైదరాబాద్ నారాయణగూడలోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్ నాలుగు స్వైన్ ఫ్లూ కేసులను నిర్ధారించింది.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలపై మంత్రులు, కలెక్టర్లు, ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. వరద బాధితులకు సాయంపై కీలక ప్రకటన చేశారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో విస్తృతంగా చర్యలు చేపట్టి సాధారణ స్థితికి తీసుకొస్తున్నామని, ప్రతి ఇంటికి సహాయం అందించాలని సూచించారు. రాష్ట్రంలో వరదల వల్ల నష్టాన్ని వివరించి కేంద్ర సాయం కోరతామని చెప్పారు. ఈ వరదల్లో చనిపోయిన వారిని గుర్తించి మృతదేహాలను వారి కుటుంబాల వారికి అప్పగించాలని, ఒకవేళ ఎవరూ ముందుకు రాకపోతే ప్రభుత్వం తరపునే అంత్యక్రియలు నిర్వహించాలని సూచించారు. వరదలు, వర్షాలతో చనిపోయిన వారి కుటుంబాలకు ఐదు లక్షల పరిహారాన్ని ప్రభుత్వం తరపున అందిస్తుందన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కేజీల బియ్యం, లీటర్ పామాయిల్, రెండు కేజీల ఉల్లిపాయలు, రెండు కేజీల బంగాళాదుంపలు, కేజీ చక్కెర అందించాలని అధికారులను ఆదేశించారు. మొబైల్ రైతు బజార్లు ఏర్పాటు చేసి బ్లాక్ మార్కెటింగ్ లేకుండా అతి తక్కువ ధరకు కూరగాయలు విక్రయించేలా చర్యలు చేపట్టాలన్నారు. వరద బాధితులకు ఆహారం, నీరు, బిస్కెట్లు, పాలు, అరటిపండ్లు అన్ని డోర్ టు డోర్ అందాలని, అన్ని అంబులెన్స్లు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంచాలని సూచించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో విద్యుత్ పునరుద్ధరణ వేగవంతం చేయాలని, శానిటేషన్ పనులు వేగవంతం చేయాలన్నారు. ప్రతి ఇంటిని శుభ్రం చేసే సమయంలో ఇంటికి సంబంధించిన వారిని భాగస్వాములను చేయాలని సూచించారు.
ఏ తుఫాను కూడా ఎప్పుడు వస్తుందో ఇంకా ఎవరు ఫిక్స్ చేయలే. తుఫాను అనేది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, సముద్రంలో ప్రారంభమైనప్పటి నుంచి అలర్ట్ చేస్తూ ఉంటారు. ఆ తుఫాను డైరెక్షన్ మారుతా వస్తుంది, అటు పోతుంది ఇటు పోతుంది, ఫైనల్గా ఒక డైరెక్షన్కి వచ్చి ల్యాండ్ మీద క్రాస్ అవుతుంది. ఇప్పటికీ ఇంకా ఫార్మేషన్లో ఉంది. రేపు ఎల్లుండి మనకు ఒక ఐడియా వస్తుంది. ప్రస్తుతానికైతే మనకు రాదని అంటున్నారు, కానీ ఆ డైరెక్షన్ ఏ విధంగా చేంజ్ అవుతుందో we cannot predict. అది వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు మీకు అలర్ట్ ఇస్తాం. అన్నింటికంటే ఈరోజు కృష్ణా రివర్లో కూడా వాటర్ బాగా తగ్గింది, ఆరు పాయింట్ ఆరు ఏడుకు వచ్చేసింది. ఇంకా రేపు ఎల్లుండికి ఇది లెస్ దెన్ ఫైవ్ కూడా వస్తుంది, ఇంకా తగ్గే అవకాశం ఉంది. నిన్న ఈ సమయానికి చూస్తే, ఇంకా ముందు చూస్తే పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ వచ్చేది. ఈరోజు దగ్గర దగ్గర ఆరు పాయింట్ ఐదు పడిపోయింది, సగానికి పడిపోయింది. రేపటికి ఇంకా తగ్గే అవకాశం వస్తుంది. అది వస్తాను ఏం చేయాలో మనం అనలైజ్ చేస్తాం. మీరు చెప్పిన సమస్యకి ఇప్పుడు చాలా రిలీఫ్ వచ్చింది, ఇంకంత ప్రమాదం వస్తుంది అనుకోవడం లేదు. No, we will give report tomorrow. We are discussing with our people. We will prepare report, we will send it to central government for assistance. ఎన్ని ఇండ్లు మునిగిపోయినాయని కాదు, చాలా ఇండ్లు దెబ్బతిన్నాయి, సబ్మర్జెన్స్ వచ్చింది, మళ్ళీ నీళ్లు వెళ్ళిపోయినప్పుడు వచ్చేస్తూ ఉంటుంది. ఇండ్లలో చాలా వరకు ఇబ్బంది కలిగింది, ఇంట్లో ఉండే వస్తువులన్నీ దెబ్బతిన్నాయి, వెహికల్స్ దెబ్బతిన్నాయి. అవన్నీ అనలైజ్ చేస్తున్నాం. ఎన్యూమరేషన్లో అన్నీ వస్తాయి మనకు. అందుకే దానికి కూడా ఏం చెప్పామంటే, క్యాటిల్ ఏవైతే చనిపోయినాయో అవన్నీ కూడా ఎక్కడికక్కడ డిస్పోజ్ చేయాలి. వెటనరీ డిపార్ట్మెంట్లో కొన్ని ప్రొసీజర్స్ ఉన్నాయి, అవంతా కూడా ఈ సాల్ట్ అవన్నీ వేసి అక్కడనే బరీ చేయాలని దగ్గరలోనే, అది కూడా ఒకసారి పెట్టాం. రేపు ప్రొక్లైన్స్ పెట్టి అవన్నీ బరీ చేస్తారు.
ఓకే, అదే మరి ఫాడర్ కూడా పశువులకి అది కూడా ఉంది. దాన్ని కూడా నేను ఈరోజు మా నోటీస్ రాలేదు, ఉన్నాయి కానీ అంత విజిబుల్గా రాలేదు. Will focus on that. రేపు ఎల్లుండి అది కూడా ఫోకస్ చేస్తాం. అదే మరి వరదల్లో ఒక విద్యుత్ ఆపడానికి వచ్చినటువంటి వెళ్ళినటువంటి ఒక లైన్ మ్యాన్ పవర్ షాక్ వచ్చి చనిపోయాడు మొన్నే. అతనికి డిపార్ట్మెంట్ ఇరవై లక్షలు ఇస్తుంది, గవర్నమెంట్ కూడా ఒక పది లక్షలు ఇచ్చి ముప్పై లక్షలుగా ఇచ్చి ఆయనకు న్యాయం చేస్తాం. ఇంకో పక్క గోదావరి లెవెల్ కూడా కొద్ది కొద్దిగా నలభై ఒకటికి వచ్చింది, దాన్ని కూడా మానిటర్ చేస్తున్నాం ఎప్పటికప్పుడు. అందుకే బుడమేరుని సెట్ చేస్తున్నాం. ఇంకా ఆ పరిస్థితి రాకూడదు. ఏమేమి ప్రికాషన్ తీసుకోవాలో అన్ని ప్రికాషన్స్ ఆన్ వార్ ఫుటింగ్ తీసుకుంటున్నాను. గేట్లు మూసేస్తేనే సమస్య పరిష్కారం అవుతుందని కాదు, ఆ సైడు ఈ సైడు దాని మీద ఆ బ్రీచ్ ఉంది, ముందు ఆ బ్రీచ్ క్లోజ్ కావాలి. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ బ్రీచ్ పడింది. ఇప్పుడు కూడా బుకాయిస్తున్నారు, బుకాయింపులొద్దు. నేను వచ్చి ఎనభై రోజులు అయింది. ఎనభై రోజుల్లో మా వాళ్ళు దాన్ని డయాగ్నోస్ చేయలేకపోయారు. రెండోది, అన్ఎక్స్పెక్టెడ్గా హెవీ రెయిన్స్ వచ్చాయి. మీ మానవ ఫెయిల్యూర్ రెండో పక్కన ఇది. ఇప్పుడు మాట్లాడుతున్నారు ఏదో మా మీద నెడుతుందని, ఎవరి మీద నెట్టక్కర్లా. మీరు చేసినటువంటి నిర్వాహకం ఈరోజు రాష్ట్రాన్ని వెంటాడుతూ ఉంది. ప్రజలకు అన్ని ఇబ్బందులు వచ్చాయి. ఇది ఒకటే కాదు, అడుగడుగున అడ్మినిస్ట్రేషన్ మొత్తం ఫెయిల్ అయింది. ఒక మాట చెప్పాలంటే ఒక వెంటిలేటర్ పైన పెట్టే పరిస్థితికి వచ్చారు ఈ రాష్ట్రాన్ని. అందుకని ఒక పక్క ఆర్థిక ఇబ్బందులు, ఒక పక్క అడ్మినిస్ట్రేషన్ డిఫంక్ట్ కావడం, డిపార్ట్మెంట్స్ అన్ని పనిచేయకుండా పోవడం, ఇంకో పక్క తప్పుడు పనులు చేయడం, ఇంకొక పక్కన మీరు చూస్తే ఎక్కడికక్కడ బురదజల్లే కార్యక్రమం చేయడం, ఇలాంటివన్నీ చేసే పరిస్థితికి వస్తున్నారు. ఇవన్నీ ఎక్కడ క్షమించే పరిస్థితి ఉండదు. ప్రజల్లో కూడా చైతన్యం తీసుకొస్తాం. ఒకటే గుర్తుపెట్టుకోండి, రాజకీయ పార్టీకి ఉండవలసిన లక్షణాలు ఒక్క లక్షణం కూడా ఈ పార్టీకి లేదు. నేను చాలా పార్టీలు చూశాను నలభై ఐదు సంవత్సరాల్లో. ఏ పార్టీ ఇలాంటి పార్టీ ఉండదు. ఒక రౌడీలను పెట్టుకొని, గూండాలను పెట్టుకొని రాజకీయ పార్టీ నడపాలి, నేరాలు ఘోరాలు చేయాలంటే కుదరదు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. నేను నిన్న ఈరోజు ఎప్పుడు చూస్తున్నాను, ఇంకా బుకాయిస్తున్నారు. బుకాయింపులు మానండి, వాస్తవాలకు రండి. Thank you.
A P హైకోర్టులో వైఎస్ఆర్సీపీ నేతలకు ఎదురుదెబ్బ తగిలింది. ముందస్తు బెయిల్ కోరుతూ దాఖలు చేసిన పిటిషన్ను కోర్టు కొట్టివేసింది. చంద్రబాబు ఇంటి మీద దాడి కేసులో మాజీ మంత్రి జోగి రమేష్, అలాగే టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో లేళ్ల అప్పిరెడ్డి, తలశిల రఘురాం, నందిగం సురేష్, దేవినేని అవినాష్ సహా ఇతర వైఎస్ఆర్సీపీ నేతల పిటిషన్ తిరస్కరించింది. అయితే బెయిల్ తిరస్కరించిన తర్వాత వైఎస్ఆర్సీపీ తరపున లాయర్లు కోర్టుకు చిన్న రిక్వెస్ట్ చేశారు. బెయిల్ తిరస్కరించబడిన వారిపై రెండు వారాలు ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. సుప్రీంకోర్టులో బెయిల్ కోసం అప్పీల్ చేసుకునేందుకు అవకాశం ఇవ్వమని అడిగారు. అయితే దీనిపై విచారణ చేపట్టే అంశాన్ని మధ్యాహ్నం పరిశీలిస్తామని చెప్పింది హైకోర్టు.
మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి ఘటనలో మంగళగిరి రూరల్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ పలువురు వైఎస్ఆర్సీపీ నేతలు ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. విచారణ జరిపిన హైకోర్టు నిందితుల విషయంలో తొందరపాటు చర్యలు తీసుకోవద్దని మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఆ తర్వాత కోర్టులో వాదనలు జరిగాయి. కొద్ది రోజుల పాటు నిందితులపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని మధ్యంతర ఉత్తర్వుల్ని కోర్టు పొడిగించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల పింఛన్ తీసుకునే వారికి తీపి కబురు చెప్పింది. గతంలో పింఛన్లు బదిలీ చేసుకునే అవకాశం కల్పిస్తున్నట్టు ప్రకటించిన సంగతి తెలిసిందే. తాజాగా పింఛన్ను బదిలీ అవకాశం కల్పించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి పింఛన్ బదిలీ కోసం ఆప్షన్ ఇప్పుడు ఓపెన్ చేశారు. పింఛన్ను బదిలీ చేయించుకోవాలనుకుంటున్న వారు ప్రస్తుతం వారు పింఛన్ తీసుకుంటున్నటువంటి సచివాలయంలో దరఖాస్తు చేసుకుంటే సరిపోతుందని అధికారులు తెలిపారు. పింఛన్ బదిలీకి దరఖాస్తుతో పాటుగా పింఛన్ ఐడి, ఏ ప్రాంతానికి బదిలీ చేయాలనుకుంటున్నారో ఆ ప్రాంతానికి సంబంధించి జిల్లా, మండలం, సచివాలయం పేరు అవసరం ఉంటుంది. ఆధార్ జిరాక్స్ కూడా అందజేయాల్సి ఉంటుంది. పింఛన్ వెబ్సైట్లో ప్రభుత్వం బదిలీ ఆప్షన్ ఇచ్చింది. స్వగ్రామాలకు రాలేని వారు తాము ఉండే ప్రాంతానికి బదిలీ చేసుకుంటే పింఛన్ల పంపిణీ శాతం మరింత పెరిగేందుకు దోహదపడుతుందని అంటున్నారు. ఈ ఆప్షన్ ప్రతి నెలా ఉంటుందని, దీన్ని సద్వినియోగం చేసుకుంటే స్వగ్రామాలకు రావాల్సిన అవసరం ఉండదని అంటున్నారు. విజయవాడ సహా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో కురిసిన భారీ వర్షాలకు జనజీవనం స్తంభించిపోయింది. సీఎం చంద్రబాబు చాలా ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. ఈ క్రమంలోనే డిప్యూటీ సీఎం ఎక్కడా కనిపించకపోవడం తీవ్ర ఆశ్చర్యంగా మారింది. ఇక ప్రతిపక్షాలు కూడా పవన్ కళ్యాణ్ ఎక్కడా అంటూ విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా వరద బాధితులకు తన సొంతంగా భారీగా ఆర్థిక సహాయం ప్రకటించారు పవన్ కళ్యాణ్. తాను ఎందుకు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించడం లేదు అనేది వెల్లడించారు. జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరోసారి తన దాతృత్వ గుణాన్ని చాటుకున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో వరదలతో అల్లాడుతున్న వారికి అండగా నిలిచేందుకు తన వంతుగా కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఇక గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాల్లో చిక్కుకున్న బాధితులకు ధైర్యం చెప్పేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సుడిగాలి పర్యటన చేస్తున్నారు. శనివారం ఉదయం నుంచి ఇప్పటి వరకు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ వారికి అండగా నిలుస్తున్నారు. ఇక ప్రతిపక్ష నేత వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా పలు ప్రాంతాల్లో పర్యటించి వరద బాధితుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలోనే తాజాగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎందుకు వరద బాధితులను పరామర్శించడం లేదంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ విమర్శలకు పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పారు.
ఒకటో తారీఖు అనుకున్నప్పుడు అందరూ ఏమన్నారంటే, మీరు వస్తే ఇది మాకు ఈ రిలీఫ్ ఆపరేషన్స్కి ఇబ్బంది అయిపోద్ది మాకు, దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్ మీరు అడ్డంగా అడ్డం అయిపోతారని చెప్పేసి వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా ఒకసారి వాళ్ళ నిర్ణయం తీసుకొని I will take a call. వెళ్తే అది సహాయపడాలి కానీ మళ్ళీ అది మళ్ళీ ఇంకొక కేయాటిక్ మీకు తెలుసు కదా, అందుకని దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం ఆలోచిస్తా తటపాయిస్తాను. అంతకుమించి లేదు కొంచెం ఇబ్బంది లేదంటే ముందు మెయిన్ అధికారులు పాపం గత డెబ్బై రెండు గంటల నుంచి వాళ్ళు నలిగిపోతాను నిద్రాహారాలు లేకుండా. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ నేను వెళ్ళి సహాయపడాలి కానీ మళ్ళీ అది అదనపు బరువు అయితే మళ్ళీ రెస్క్యూ ఆపరేషన్స్ ఇబ్బంది కలగకూడదని చెప్పి నేను దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను స్వయంగా నేను పర్యవేక్షిస్తున్నాను.
జగ్గంపేట నియోజకవర్గ వరద బాధితులకు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా నలభై వేల బిర్యానీ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఇటీవల రాష్ట్రంలో కురిసిన వర్షాల కారణంగా వరద బాధితులకు సహాయాన్ని అందించేందుకు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ శ్రీకారం చుట్టింది. నలభై వేల బిర్యానీ ప్యాకెట్ల ఆహారాన్ని జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా అందించడానికి సిద్ధమయ్యారు. ఆహారాన్ని అందించడానికి వెళ్లే వాహనాలకు తెలుగుదేశం పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ జెండా ఊపి ప్రారంభించారు. జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ఇటీవల రాష్ట్రంలో కురిసిన వర్షాలకు కృష్ణా, గుంటూరు జిల్లాలు అతలాకుతలమయ్యాయి. అనేక కుటుంబాలు వరద నీటిలో చిక్కుకున్నాయి. ఆ కుటుంబాల ప్రజలు ఆహారం లేక అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆ కుటుంబాల ప్రజలు ఆహారం లేక అనేక ఇబ్బందులు పడుతున్నారని బాధితులకు ఆహారం అందించేందుకు జగ్గంపేట నుండి ఒక లక్ష మంచినీళ్ళ ప్యాకెట్లు, నలభై వేల ఆహార ప్యాకెట్లు తయారు చేసి పంపించడం జరిగిందన్నారు. ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని విమర్శించడం మానుకుని వరద బాధితులు సహాయక కార్యక్రమాలు చేసే ఆలోచన చేస్తే బాగుంటుందని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కూడా అనుకోనటువంటి అతివృష్టి కారణంగా మనకు మరి విజయవాడ సుమారు వంద సంవత్సరాల క్రితం వచ్చినటువంటి పరిస్థితులు ఇవాళ వచ్చినటువంటి వరద చూసుకున్నట్టయితే రాష్ట్రంలో పంట చాలా తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది ఈ అధిక వర్షాల వల్ల. విజయవాడ విజయవాడ పరిసర ప్రాంతాలు చూసుకున్నట్టయితే మూడు లక్షల మంది సుమారు నిరాశ్రయులయ్యారు ఈ వరద ముంపు వల్ల. అయితే ప్రభుత్వం, మనం చూస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు ఈ వరద ప్రారంభమైన దగ్గర నుంచి కూడా నిత్యం బాధితులతోటే మమేకమై వాళ్లకు మనోధైర్యాన్ని ఇస్తూ ఎక్కడికక్కడ వాళ్ళందరినీ కూడా ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా అలర్ట్ చేసి మరి బాధితులను ఆదుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆయన ఇచ్చినటువంటి పిలుపు మేరకు మనం ఎప్పుడూ కూడా ఇటువంటి ఏదైతే విపత్కర పరిస్థితులు వస్తుంటాయో వాటిని అటువంటి బాధితులందరినీ ఆదుకోవడానికి ముందు ముందుండేటటువంటి మా యంత్రాంగం కార్యకర్తలు ఇవాళ అదే రకంగా విజయవాడలో నష్టపోయిన తీవ్రంగా నష్టపోయినటువంటి, కనీసం ఆహారం కూడా దొరకనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ పరిస్థితిని గ్రహించి ఇవాళ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా సుమారు ఒక నలభై వేల పలావ్ ప్యాకెట్స్ చేయించి తీసుకెళ్ళడం జరుగుతుంది. అయితే ముందు బియ్యం పంపిణీ చేయాలనుకున్నాం.
అలా ఉంచు, బాగానే ఉంది.
అయితే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎవరు తెచ్చినా ముందు ఆహారం దండి తెచ్చి ఇక్కడ ఆదుకోండి, ప్రజలు ముందు ఆదుకోండి, తర్వాత మనం సెకండరీ వాళ్ళంతా కూడా వాళ్ళ ఇళ్ళకెళ్ళి యథాతథ స్థాయిలో ఉన్నప్పుడు మనం ఏం చేద్దామన్నా చేద్దాం, ప్రభుత్వ పరంగా కానీ మీ అందరి సహకారంతో కానీ అని చెప్పిన మేరకు ఇప్పుడు బయలుదేరి ఈ రాత్రికి
నా లోగో కనబడతలేదు.
ఆ నలభై వేల కుటుంబ నలభై వేల మందికి మన జగ్గంపేట నియోజకవర్గం అలాగే జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా ఆహారాన్ని అందించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. లక్ష
వాటర్
వాటర్ ప్యాకెట్లు కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే అంతా నీరుంటది, తాగడానికి పరిస్థితులు ఉండవు, అనుకూలించవు. కాబట్టి ఈ వాటర్ కూడా అతి ముఖ్యం. కాబట్టి దాన్ని ఒక లక్ష ప్యాకెట్లు వాటర్ ప్యాకెట్లు కూడా తీసుకెళ్తున్నాం. మరి దీనికి సహకరించినటువంటి మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేసుకుంటూ, అయితే ఇటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా రాజకీయ నాయకులు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఆలోచనతో ఈవేళ ఈ కార్యక్రమాన్ని మేము తీసుకోవడం జరిగింది. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చూసుకున్నట్టయితే మన నాయకుడు, మన ముఖ్యమంత్రి గారు ఒక బాధ్యత ఉన్నటువంటి వ్యక్తిగా బాధితులతో నిత్యం తిరుగుతూ రాత్రి మూడు గంటల దాకా కూడా ఆయన ఎక్కడా నిద్రపోకుండా తిరిగి ఒక మనోధైర్యాన్ని కల్పిస్తుంటే, మరి పులివెందుల ఎమ్మెల్యే గారు, ఆయన ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, అయినా నాకు ప్రతిపక్షం కా ప్రతిపక్ష నాయకత్వం కావాలి అని కోర్టులకు వెళ్తున్నటువంటి పరిస్థితి. మరి ఆ బాధ్యత ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న వచ్చాడు, వచ్చి ఏం చెప్తాడండి, ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది, అందుకే వరద వచ్చేసింది. ఏంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ గొడిగేస్తే నీరు ఆగిపోద్దా? ఇది విపరీతమైనటువంటి వర్షం, నలభై సెంటీమీటర్లు కూడా ఒక్కొక్క ప్రాంతంలో కురిసినటువంటి పరిస్థితి ఉంది. అనుకోనటువంటి పరిస్థితుల్లో క్రౌడ్ బరస్ట్ అయి ఇవాళ విపరీతంగా వరదలు వచ్చినటువంటి పరిస్థితి.
లోగో పట్టుకోవడం ఇక్కడ అలా పెట్టు.
ఈ పరిస్థితులను కూడా తెలుసుకోలేనటువంటి మూర్ఖత్వంతో నేను ప్రతిపక్షం అంటే మంచి చేసినా చెడు చేసినా సరే విమర్శించడమే నా వంతు అనుకునేటటువంటి విధానంలో అతను తెలుగు తగ్గ మాట్లాడుతుంటే నాకు జాలేసింది.
ప్రజలు అందుకే ఇతనికి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు, వాస్తవాన్ని గ్రహించి. ఎందుకంటే ఈరోజు రాజకీయం చేసుకోవాల్సిన పని ఏంటండి? నువ్వు కనీసం ఒక వాటర్ ప్యాకెట్ తెచ్చావా? ఎవరు నువ్వు ఆదుకున్నావు? నువ్వు కానీ నీ పార్టీ కానీ. వేళ మూడు లక్షల మంది అన్నార్తులై ఆక్రందనలు చేస్తుంటే ఏ ఒక్కడికన్నా ఒక అన్నం పెట్టినటువంటి పరిస్థితి ఉందా నీలో? మళ్ళీ నీకు ప్రతిపక్ష హోదా కావాలా? చంద్రబాబు నాయుడు వల్ల ఈ విపత్తు వచ్చిందంటాడు. ఏంటది? ఏం మాట్లాడాలో తెలియనటువంటి పరిస్థితులు. నువ్వు కనీసం ఏమీ ఇవ్వకపోయినా బాధితుల్ని శాంతపరచడానికి ఉపశమనం మాట్లాడాలి. మేమంతా నీ వెనకాల ఉన్నాం, మిమ్మల్ని ఆదుకుంటాం. ప్రతిపక్షంగా అధికార పక్షం కానీ ఎక్కడ ఆదుకోకపోయినా సరే మేము ఫైట్ చేసి పోరాటం చేసి మిమ్మల్ని ఆదుకునేటటువంటి పరిస్థితి కల్పిస్తాం. ప్రస్తుతానికి మేము ఉన్నాము అని చెప్పేసి అని చెప్పాల్సింది పోయి అక్కడ కూడా రాజకీయమే. కానీ ఒకటి మెచ్చుకోవాలి, మన లోతు నీళ్ళలోకి వచ్చాడు. రెడ్ కార్పెట్ ఉంటేనే కానీ నడవనటువంటి మనిషి ఈవేళ జనం కిందకి దింపారు. మన లోతు నీళ్ళలో నడిచాడు నాలుగు అడుగులు. అది కూడా నేను నేనైతే అనుకుంటాను, అది కూడా ఓ ఈ జనం దింపారని మాత్రం అనుకోడు, ఏదో నటిస్తున్నాను అనుకుంటా, నటిస్తాడు కాబట్టి నటిస్తున్నాను అనుకుంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక ఎల్డర్గా నీకు నేను సలహా ఇవ్వదలిచాను.
ఏపీ తెలంగాణలో గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా వేలాది మంది నిరాశ్రయులయ్యారు. ముఖ్యంగా విజయవాడలోని నలభై శాతం నివాసాలు వరద నీట మునిగినట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాలు సహాయక చర్యలు చేపట్టాయి. ముఖ్యమంత్రులు నిరాశ్రయాల వద్దకు, వరద బాధితుల వద్దకు వెళ్లి వారి కష్టాలను తెలుసుకుని సహాయం అందిస్తున్నారు. మరోవైపు స్వచ్ఛంద సంస్థలు, సినిమా హీరోల అభిమాన సంఘాలు గ్రౌండ్లోకి దిగి తమ చేతనైన సాయం చేస్తూ బాధితులను ఆదుకుంటున్నారు. మెల్లమెల్లగా పరిస్థితులు కుదుటపడుతున్నాయి. ముంపుకు గురైన ఇళ్లు, పంట పొలాలు బయటకు వస్తున్నాయి. ఆహారం, ఇతర నిత్యావసరాలను సరఫరా చేస్తున్న స్వచ్ఛంద సంస్థలకు ఇండస్ట్రీకి చెందిన పలువురు స్టార్స్ మద్దతుగా నిలుస్తున్నారు. ఇదే సమయంలో టాలీవుడ్ స్టార్స్ పలువురు భారీ విరాళాలు ప్రకటించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వరద బీభత్సం సృష్టించిన నేపథ్యంలో విరాళాన్ని ఇద్దరు ముఖ్యమంత్రుల సహాయ నిధికి ఇస్తున్నారు. ఎన్టీఆర్తో పాటు పలువురు తమ వంతు విరాళాన్ని ప్రకటించారు. తాజాగా మెగాస్టార్ చిరంజీవి కోటి రూపాయల విరాళాన్ని తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సహాయ నిధికి అందిస్తున్నట్లు ప్రకటించారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ ద్వారా చిరంజీవి ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. రెండు తెలుగు రాష్ట్రాలను వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. గత నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలతో ఏపీ, తెలంగాణలోని చాలా ప్రాంతాలు జలమయమయ్యాయి. ముఖ్యంగా ఏపీలోని విజయవాడ, తెలంగాణలోని సూర్యాపేట, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల్లో జనజీవనం స్తంభించిపోయింది.
భారీ వరదలతో ఓళ్లకు ఓళ్లు నీట మునిగాయి. ఇప్పటికీ చాలా కాలనీలు ముంపులోనే ఉన్నాయి. ఇల్లు వాకిలి కొట్టుకుపోయి కట్టుబట్టలతో నిరాశ్రయాలుగా మిగిలారు. ఇటువంటి సమయంలో వాతావరణ శాఖ మరోసారి హెచ్చరికలు జారీ చేసింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో నేడు వర్షం కురిసే ఛాన్స్ ఉందని చెప్పింది. మూడు రోజుల క్రితం విలయం సృష్టించిన వాయుగుండం అల్పపీడనంగా మారి ఇప్పటికీ ఉత్తర తెలంగాణ, దక్షిణ మధ్యప్రదేశ్పై కొనసాగుతూనే ఉంది. బంగాళాఖాతంలో ద్రోణి వాతావరణం ఉంది. అది నేటి నుంచి మరో మూడు రోజులు ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో రేపు మరో అల్పపీడనం ఏర్పడే అవకాశాలున్నాయన్నారు. వీటి ప్రభావంతో మరో ఐదు రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయన్నారు. కొన్ని జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలకు ఛాన్స్ ఉందని వెల్లడించారు. ఏబీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.